ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా సీత సాంబాని గేట్ దగ్గరకు తీసుకువెళ్ళి బోర్డు పెడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు రామ్ ఏం చేస్తున్నావు సీత అంటే బోర్డు పెడుతున్నాను మామ అంటుంది. ఏం బోర్డు సీత, అయినా పిన్ని ఏం బోర్డు పెట్టొద్దని చెప్పింది కదా అంటే ఇది టైలరింగ్ బోర్డు కాదు మామ అని అంటుంది సీత. ఇంకా బోర్డు పెడుతూ ఉంటే ఇంకా మహాలక్ష్మి ఏమో బోర్డు తీసేయమన్నానా మళ్ళీ ఎందుకు పెడుతున్నావని కోపంగా అంటూ ఉంటే ఈ బోర్డు చూస్తే మీరు తీయమని అనరత్తయ్య అని చెప్పి అంటుంది. ఇంకా బోర్డు పెట్టడం అయిపోయాక ఇంకా సీత బోర్డు చూపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ బోర్డు చూసి ఇంట్లో వాళ్ళందరూ రామ్ వాళ్ళ నాన్న గిరి అర్చన వాళ్ళు చాలా సంతోషిస్తూ ఉంటే మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా సుమతి ఏమో ఆశ్రమంలో గురువుగారు ఇప్పుడు నా ఆరోగ్యం కుదుట పడింది కదా, నేను ఇంటికి వెళ్ళొచ్చా అంటే ఇంకా అప్పుడు వెళ్ళొచ్చమ్మా తప్పకుండా వెళ్ళొచ్చు అని చెప్పి గురువుగారు అంటారు. ఇంకా సుమతి ఏమో నేను మొదటిగా మహాలక్ష్మిని కలిసి తర్వాత నా పిల్లల్ని కలవాలి అని చెప్పి ఇంకా సుమతి ఏమో అనుకుంటూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.